హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను లాస్ట్ వీడియోలోని ఏడు శనివారాల పూజ అయితే కనుక చేసుకున్నానని చూపించాను కదా. దాని తర్వాత మా దగ్గరలో ఉన్న వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికైతే వాడపల్లి అనేది వచ్చామండి. ఇక్కడ నేను కట్టిన ముడుపు కూడా తీసుకొచ్చి స్వామివారి హుండీలో వేద్దామనేసి అలానే స్వామివారిని దర్శించుకోవడానికి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. మా దగ్గరలో ఉన్న వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి అయితే కనుక చాలా చాలా ఫేమస్ అండి. ఎక్కడెక్కడి నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి అయితే జనాలు వస్తూ ఉంటారు. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత అలానే గుడి మొత్తం కూడాను వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే మనం స్వామివారికి ఏదైనా ఒక కోరిక కోరుకొని ఏడు ప్రదక్షిణాలు చేసి ఏడు శనివారాలు స్వామివారిని దర్శించుకున్నామంటే ఎలాంటి కోరిక అయినా కూడా ఖచ్చితంగా నెరవేరి తీరుతుందండి. స్వామివారి మీద నమ్మకంతో మనం ఈ గుడికి వచ్చి స్వామివారికి కోరిక అయితే చెప్పుకున్నామంటే ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తారనమాట. అంత మహత్యం గల శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి అయితే కనుక వాడపల్లిలో ఉంది. ఇది వచ్చేసి చాలా చిన్న పల్లెటూరు అండి వాడపల్లి అనేది. కానీ స్వామివారి గుడి వల్ల ఈ ఊరు కూడాను చాలా అభివృద్ధి చెందింది. అలానే టెంపుల్ కూడాను చాలా పెద్దగాను అభివృద్ధి అయితే చేశారనమాట. స్టార్టింగ్లో అయితే ఇది చాలా చిన్న గుడి, తర్వాత తర్వాత దీన్ని బాగాను పెద్దగా చేసి డెవలప్ అయితే చేశారు. మనకి ఇక్కడ బోర్డ్స్ అయితే కనిపిస్తున్నాయి చూడండి, స్వామివారు అసలు ఎలా వెలిసారు ఏంటి అనేది. ఎర్రచందనం రూపంలోని శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడ గ్రామస్తులకైతే దర్శనమిచ్చారండి. నారద మహర్షుల వారే స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించారనేసి చెప్తూ ఉంటారనమాట. అప్పటి నుంచి కూడాను స్వామివారు పూజలు అయితే గనక అందుకుంటున్నారండి. అందుకనేసి ఇక్కడ అస్సలు ఖాళీ అన్నది ఉండదు. శనివారాలు అయితే గనక మనము అస్సలు చెప్పని అవసరం లేదనమాట. జనాలతోని మొత్తం గుడి ప్రాంగణం అంతా కూడాను కిటకిటలాడుతూ ఉంటుంది. అంత జనాల రద్దీ అయితే కనుక ఉంటుందన్నమాట. చుట్టుపక్కల ఊళ్ళో ఉన్న జనాలు స్వామివారిని దర్శించుకోవడానికి ఖాళీ నడకన కూడాను చేరుకుంటూ ఉంటారనమాట ఈ గుడికి. ఇక్కడ మీకు లైన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఇది నేను వచ్చేసి ఇక్కడ ఎర్లీ మార్నింగ్ ఒకటి వచ్చాము, అందుకే కాస్త ఖాళీగా అయితే ఉందన్నమాట. మాకు స్వామివారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. ఎందుకంటే మేము మంగళవారం వచ్చామని చెప్పాను కదా, కాస్త జనాలు తక్కువగా ఉన్నారు. అలానే మేము ఎర్లీ మార్నింగ్ ఒకటి రావడం వల్ల రద్దీ అనేది కాస్త తక్కువగా ఉండడం వల్ల స్వామివారి దర్శనం అయితే కనుక చాలా చాలా బాగా జరిగిందండి. మేము గుడి లోపలికి ఎంట్రన్స్ అయితే కనుక అయ్యామన్నమాట. ధ్వజస్తంభము ఇదంతా కూడా ఇలా అయితే ఉంటుంది లోపల. అలానే ఇక్కడ స్వామివారికి అయితే కనుక ఏడు ప్రదక్షిణాలు అయితే చేయాలండి. ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క కాయిన్ హుండీలో అయితే వేసుకొని అలా ఏడు ప్రదక్షిణాలు కంప్లీట్ చేసి స్వామిని దర్శించుకొని మన కోరిక చెప్పుకున్నామంటే కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది.
అలానే ఇక్కడ ఆవులు కూడా కనిపిస్తున్నాయి కదా, మనము గో చుట్టూ కూడా తిరిగినా కూడా మన పాపాలన్నీ కూడాను పోతాయని చెప్తూ ఉంటారు కదా. ఏమైనా గ్రహ దోషాలు ఉన్నా కూడాను గో ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది అంటారు. అందుకనేసి గుడి లోపలనే ఇలాగ గోవులను అయితే ఉంచారు. వాటికి మేత పెట్టడానికి ఇక్కడ గడ్డి కూడా అమ్ముతారండి. మనం తీసుకొని వీటికి అయితే కనుక పెట్టచ్చు అనమాట. వెంకటేశ్వర స్వామి కళ్యాణం కూడా చాలామంది జరిపించుకుంటూ ఉంటారండి. ఆ రోజు ఈ రోజు అని కాదు, ప్రతిరోజు కూడాను వెంకటేశ్వర స్వామి కళ్యాణం అనేది చాలామంది జరిపించుకుంటూ ఉంటారనమాట. మనకి సత్యనారాయణ స్వామి గుడిలోని అన్నవరంలో ఎలా అయితే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారో అందరిని ఒకేసారి కూర్చోపెట్టి, అలానే ఇక్కడ కూడాను వెంకటేశ్వర స్వామి కళ్యాణం అనేది కూడాను అలానే జరిపించుకుంటూ ఉంటారు. ఎందుకంటే చాలామంది పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలనేసి, అలానే ఉద్యోగాలు రావాలని, అలా ఆరోగ్యం బాగుండాలనేసి చాలా చాలా కోరికలు అయితే కనుక ఉంటూ ఉంటాయి కదా. వాటన్నిటిని కూడాను నెరవేర్చు స్వామి అని చెప్పేసి స్వామివారికి కళ్యాణం అయితే జరిపించుకుంటూ ఉంటారు. మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ లోపల అయితే కనుక చాలామంది కూర్చొని ఉన్నారు కదా, అక్కడే కళ్యాణం చేస్తారనమాట. అంటే మనకి ప్రధాన గుడి ఉన్న ఎదురుంగా అనమాట. గుడి ప్రాంగణంలోని మనకి ధాన్యం గుదులు కూడాను చక్కగా కట్టుంచారు. ఈ చుట్టూరును పక్షులకి కూడాను ఆహారము ఫుల్గా ఉంటుందన్నమాట. రామచిలుకలు రోజు కూడా వచ్చి ఇక్కడ మేతనైతే కనుక చక్కగా తిని వెళ్తూ ఉంటాయి. ఈ భక్తులకి చూడ్డానికి చాలా ఆహ్లాదకరంగా కూడా అనిపిస్తూ ఉంటుంది కదా. రామచిలుకలు అనేవి ఇప్పుడు ఎప్పుడు ఎక్కడెక్కడో కానీ కనిపించట్లేదు అసలును. ఇలాగ మనకి గుడి ప్రాంగణంలోని చిలకలు వచ్చి అలా మేత తినడము ఇదంతా కూడాను చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలానే మీకు ఇక్కడ వచ్చేసి రెండు గుండుగలు అయితే కనిపిస్తున్నాయి కదా స్వామివారి నామంతోని. ఇవి ఏంటంటే మనము అన్నదానం చేయాలనుకుంటాం కదా, దానికోసం అనేసి మనము బియ్యం అయితే కనుక ఈ గుండుగుల్లోని వేయచ్చండి. ఇక్కడ బియ్యం కూడా ఎలా అంటే ఏడు గుప్పిళ్ళైనా, లేదంటే ఏడు దోసిళ్ళైనా, ఏడు కేజీలైనా, అలాగా ఏదైనా కూడాను ఏడు అనే సంఖ్య వచ్చేలాగా అన్నదానానికి బియ్యం అయితే సమర్పించుకోవచ్చు. అలానే బియ్యం మన ఇంటి దగ్గర నుంచి అయినా తెచ్చుకోవచ్చండి, లేదంటే కనుక మనకి ఇక్కడ బయట కూడా అమ్ముతూ ఉంటారు. కొనుక్కొని తీసుకొచ్చి ఆ గుండుగల్లో వేసుకున్నామంటే మనం కూడాను అన్నదానంలోని పాలు పంచుకున్నట్టుగానే అవుతుంది కదా. ఇక్కడ టెంపుల్ మీద అయితే గనక మీరు చూడొచ్చండి, విమాన వెంకటేశ్వర స్వామి అనేసి మనకి పెద్ద తిరుపతిలోని దర్శనం అయితే ఇస్తూ ఉంటారు కదా. అలానే ఇక్కడ కూడాను విమాన వెంకటేశ్వర స్వామి అనేసి ఇక్కడ పైన అయితే గనక ఉన్నారనమాట. ఆ స్వామిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ చాలా హుండీలు అయితే ఉంటాయండి, కానీ ఇక్కడ మీకు చూపిస్తున్న హుండీ వచ్చేసి ప్రత్యేకం అనమాట. ఇదేంటంటే మొక్కుబడులు అలానే ముడుపులు ఉంటాయి కదా, వాటన్నిటిని కూడాను ఇందులో వేసుకోవడానికి ఇక్కడ ఒక మండపంలా అయితే కట్టి మధ్యలో హుండీని అయితే పెట్టారు. ఇక్కడ ప్రతిదీ కూడాను చాలా నీట్గా ఉంటుందండి. అలానే దేనికి దానికి సెపరేట్ సెపరేట్గాను ఇలా మండపాల కింద అయితే ఉంటాయన్నమాట.
ఈ స్వామివారి గుడిలోని ప్రదక్షిణాలు కూడాను మిగిలిన రోజుల్లో అయితే గనక స్వామివారి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవచ్చండి, ఏడు ప్రదక్షిణాలు. శనివారం రోజు వస్తే మాత్రం గుడి బయట నుంచి అంటే రోడ్డు మీద నుంచి తిరగాల్సి వస్తుంది అనమాట. ఏడు ప్రదక్షిణాలు బయట నుంచి చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనకి గుడి లోపల అనేది అస్సలు ఖాళీ ఉండదు కాబట్టి బయట నుంచి చేపిస్తారు. అలానే ఇక్కడ ప్రసాదాలు వచ్చేసి స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్డూనే ప్రసాదంగా ఇస్తారండి. ఇక్కడ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే మనకి లడ్డూలు అనేవి ఎటువంటి కవర్స్లోని వేసి అయితే ఇవ్వలేదన్నమాట. మనం ఎన్ని కొనుక్కున్నా కూడా ఇలా చేతికే ఇచ్చేసారు. మనం తీసుకెళ్ళిన బ్యాగ్స్లో అయితేను ఈ లడ్డూలు అనేవి పెట్టుకోవాలి. ఈ కవర్స్ ఇవ్వకపోవడం అనేది చాలా మంచి విషయం కదా. నెక్స్ట్ వచ్చేసి మేము వచ్చినప్పుడు అయితే కనుక జనాలు అంతగా లేరని చెప్పాను కదా. తర్వాత తర్వాత అయితే కనుక బాగా జనం అయితే కనుక పెరిగారండి. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటి అంటే మనము పెద్ద తిరుపతిలోని రాళ్ళు ఉంటాయి కదా కొండ మీద, రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెడితే మనకి ఇల్లు కట్టుకోవాలి అనే కోరిక నెరవేరుతుంది అనేసి చెప్తూ ఉంటారు. అలానే ఆ కోరిక కూడా నెరవేరుతుంది ఖచ్చితంగాను. అలానే ఇక్కడ వాడపల్లి గుడిలో కూడాను మనకి ఇటుకలు అయితే కనుక ఇలాగా సెట్ కింద అమ్ముతారండి. ఒక యాభై రూపాయలు ఉంటుంది. పూజా సామానము అలానే ఇటుకలు ఇవన్నీ కూడా కల్పిస్తూ ఉంటారనమాట. ఇక్కడ కూడాను మనము ఇల్లులాగా ఇటుకల్ని పేర్చుకొని మనం స్వామివారి ఎదురుగా పూజ అయితే చేసుకున్నామంటే మన సొంతింటి కల అనేది ఖచ్చితంగా నెరవేరుతుందండి. దానికోసం అనేసి చాలామంది ఇలాగా ఇటుకలతోని ఇల్లు కింద కట్టుకొని స్వామివారి ఎదుట పూజ అయితే చేసుకొని వాళ్ళ సొంతింటి కల నెరవేర్చమనేసి స్వామిని కోరుతూ ఉంటారనమాట. అలానే దగ్గరలోని గోశాల కూడా ఉందండి. గోశాలలో కూడాను మనం ఏమైనా దానాలు అవి ఇచ్చుకోవాలంటే కనుక ఇవ్వచ్చు. ఇక్కడ కనిపిస్తుంది అయితే కనుక మనము వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కూడా ఉంటుందండి. ఇది కూడా దర్శనం చేసుకోవచ్చు. అలానే మనకి స్వామివారి గుడి ప్రాంగణంలోనే పక్కనే శివాలయం కూడా ఉంటుంది. అంటే హరిహరుల్ని ఒకేసారి దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట. పక్క పక్కనే టెంపుల్స్ అయితే ఉంటాయి. ఇక గుడి బయట అయితే కనుక నేను ఇది స్టార్టింగ్లో మీకు ఏం చెప్పాను, చిన్న పల్లెటూరు అని చెప్పాను కదా. కానీ స్వామివారి దయ వల్ల ఈ ఈ ఊరు ఎంత అభివృద్ధి చెందిందంటే ప్రతి ఒక్కళ్ళకి కూడాను డబ్బు సంపాదించుకునే అవకాశం అయితే కనుక స్వామివారు కల్పించారని చెప్పచ్చండి నిజంగాను. ఎందుకంటే ఈ గుడి చుట్టూరు కూడాను ఎన్ని షాపులు ఉన్నాయంటే అసలు మనకి ఏదో పెద్ద పెద్ద టెంపుల్స్ ఉంటాయి కదా, అక్కడ ఎలా అయితే ఉంటాయో షాపులు అలానే ఈ గుడి చుట్టూరు కూడా చాలా అంటే చాలా షాపులు అయితే ఉన్నాయండి. కొబ్బరికాయలు అమ్మేవైనా, పువ్వులు అమ్మేవి. అలానే ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, డ్రింక్స్ అవి అమ్మే షాపులైనా, అలానే పూతరేకులు ఇక్కడ ఆత్రేయపురం దగ్గర కాబట్టి పూతరేకులు, అలానే మామిడి తాండ్రి ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. మనకి ఇక్కడ దొరకిందంటూ ఏదీ లేదు. మనము చక్కగా హ్యాపీగా ఇంటి దగ్గర నుంచి మామూలుగా ఉత్తి చేతులతో వచ్చేసినా కూడా ఇక్కడ స్వామివారికి పూజకి సంబంధించినవన్నీ కూడాను దొరుకుతాయి. అన్నీ కొనుక్కొని పూజ అయితే చేయించుకోవచ్చు అనమాట. అలానే ఇక్కడ మసాలా సరుకులు అవి కూడా అమ్ముతున్నారండి. మేమైతే కనుక కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ఏంటంటే పువ్వులు కూడాను రకరకాల పువ్వులు, చామంతులు, బంతులు, గులాబీలు, ఎన్ని రకాల పువ్వులు అంటే చాలా రకాలు ఉంటాయి. ఇవన్నీ కూడాను తక్కువ రేటుకు దొరుకుతాయి అన్నమాట మనకి. నేను పూతరేకులు చెప్పాను కదా, ఇంగోండి ఆత్రేయపురం అంటే ఇంక చెప్పనవసరం లేదు కదా, పూతరేకులకి ఫేమస్. అలానే పువ్వుల తోటలు కూడాను దగ్గరలోని చాలా ఎక్కువ తోటలు ఉంటాయండి. ఆ పువ్వులన్నీ కూడాను ఇక్కడికే స్వామివారికి చాలా మటుకు పువ్వులు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నర్సరీలు కూడా చాలా పెట్టారండి. ఒక ఐదారు నర్సరీలు పైనే ఉన్నాయి. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, స్వామివారి మహత్యం వల్ల అసలు ఈ ఊరే చాలా ఫేమస్ అయిపోయింది. అలానే శనివారం ఆ రోజునైతే కనుక ఆటోల్లోని, బస్సుల్లోని, అలానే బైక్స్, కార్లతోని చాలా రద్దీగా ఉంటుంది. ఇంకా జనాలు అయితే కనుక ఫుల్గా ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఇవన్నీ సేల్ చేసుకుంటారు. దానికోసం అనేసి ఇక్కడ మనకి పూల నర్సరీలు అన్నీ కూడా ఉంటాయి. మనము ఏ గుడి దగ్గరికి వెళ్ళినా కూడాను పూజకు సంబంధించిన వస్తువులే దొరుకుతాయి. కానీ ఈ గుడి దగ్గర ఏంటంటే ఇలాగ పూల మొక్కలతోని నిండిన నర్సరీలు, అలానే మనకి వంటకు ఉపయోగించే మసాలా సరుకులు లాంటివి, అలా అప్పడాలు అనేసి చాలా రకరకాల ఐటమ్స్ అయితే కనుక దొరుకుతూ ఉంటాయండి. చక్కగా సరదాగా చూడ్డానికైనా రావచ్చు. అలానే మనము ఎన్ని గుళ్ళు తిరిగినా, ఎన్ని పూజలు చేసినా మన కోరికలు నెరవేరకుండా కొన్ని అయితే ఉంటాయి కదా, వాటన్నిటిని తీర్చుకోవాలంటే కనుక ఒక్కసారి స్వామివారి దర్శనానికి అయితే కనుక ఖచ్చితంగా రండి. మీరు ఒక్కసారి స్వామివారి మీద నమ్మకం పెట్టుకొని వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చి ఏడు ప్రదక్షిణాలు చేసి స్వామివారిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని కోరిక అయితే చెప్పుకొని ఇంటికి వెళ్ళండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. మాకు ఇక్కడ దర్శనం అంతా అయిపోయిన తర్వాత ప్రసాదం కింద అయితే కనుక పులిహోర అయితే పెట్టారండి. ఆ పులిహోర కూడా చక్కగా అరిటాకులో పెట్టారు. మేము ప్రసాదం అయితే తీసుకొని ఇంక ఇంటికి అయితే కనుక బయలుదేరామన్నమాట. మీకు ఇక్కడ బిల్డింగ్ లాంటిది అయితే చూపిస్తున్నాను కదా, అందులోనే మనకి అన్న సమారాధన అనేది చేస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడాను అన్న సమారాధన ఉంటుందండి. మనం దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా చక్కగా భోజనం చేసి అయితే కనుక వెళ్ళొచ్చు. ఇక్కడ బస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇదండి ఈ వీడియో, మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను.